రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ప్రజలు అత్యధిక మెజారిటీతో విజయం కట్టబెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్తిబాబు ఆధ్వర్యంలో స్థానిక 3వ డివిజన్లో మంగళవారం రాత్రి సంబరాలు ఘనంగా నిర్వహించారు. డివిజన్ పరిధిలోని రచ్చబండ, రాజేంద్రనగర్ కృష్ణుడి ఆలయం, సుబ్బారావుపేట రామాలయం వద్ద కేక్ కట్ చేశారు. 100 కేజీల స్వీట్లను ఇంటింటికి పంచిపెట్టి ఎన్డీఏ కూటమికి విజయం కట్టబెట్టిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కుడిపూడి మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం శుభపరిణామమన్నారు. ఆయన నేతృత్వంలో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి, సంక్షేమంలో దూసుకుని పోతుందన్నారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో 70,000 మెజారిటీతో ఆదిరెడ్డి వాసుని ప్రజలు గెలిపించారని హర్షం వ్యక్తం చేశారు. ఆయన నాయకత్వంలో రాజమహేంద్రవరం అభివృద్ధి చెందుతుందని, రాబోయే గోదావరి పుష్కరాల సమయానికి నగరాన్ని తీర్చిదిద్దుతామన్నారు. ఆయన గెలుపునకు కృషి చేసిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు.
ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలకు సీట్లు ఇచ్చి ఇక్కడ శెట్టిబలిజల గౌడ్లకి ఇక్కడ అత్యధిక జనాభా కలిగి ఉన్న శెట్టిబలిజలకి ఇటు సీట్లు ఇచ్చి జనాన్ని పక్కదారి పట్టిద్దామని చూశాడు. అది కూడా మేము ఎక్కడా కూడా పొల్లు పోకుండా శెట్టిబలిజల గౌడ నుంచి కూడా అలాగే బీసీలందరి నుంచి కూడా ఒక్క ఓటు కూడా చీలిపోకుండా ప్రతి దుక్కున కూడా కేవలం తెలుగుదేశం కూటమి ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ప్రతి దుక్కున కూడా ఒక్క ఓటు కూడా చీలిపోకుండా బ్రహ్మరథం అన్ని దుక్కులా కూడా ఓటు ట్రాన్స్ఫర్ చేసి ఇంత విజయానికి కారకులైన బీసీలందరూ కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. అదొక్కసారి మరొకసారి బీసీలందరూ కూడా ఈరోజు రుజువు చేసి ఇంత భారీ విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినందుకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఆదిరెడ్డి వాసు.